హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెసరపప్పు Menthukura కర్రీ అయితే వండుతున్నాను. నేను ఎలాగైతే వండుతున్నానో చూసేద్దాం. ఇంకా మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగానండి నాలుగైదు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరకాయలు కూడా. ఇది మెంతాకండి, మా వారిని ఇలా క్లీన్ చేయమంటే చేశారు. నేను వేరే పనిలో ఉండడం వల్ల మా వారిని కొంచెం హెల్ప్ చేయమంటే కాడలన్నీ తీసేసి ఆకులు అయితే ఇలా క్లీన్ చేసి అయితే ఇచ్చారు. నైటే చేసేస్తామండి, మార్నింగ్ అయితే కుదరదు అనేసి. ఎందుకంటే క్యారేజీలు అది సోమవారం పూజ ఒకటి కొంచెం లేట్ అయిపోతుంది అనేసి నైటే శుభ్రం చేసేసుకున్నామండి. ఇంక మార్నింగ్ లేచిన తర్వాత పప్పు అయితే నానబెట్టడానికి తీసి రెండు మూడు సార్లు కడిగి అయితే నానబెట్టానండి. ఈ నానబెట్టిన తర్వాత మళ్ళీ కడుగుతున్నానండి. అసలు ఈ వాటర్ అనేది నేను మొక్కలకు వేస్తానండి, మర్చిపోయి సింక్లో అయితే పోసేసాను. నేను బియ్యం కడిగిన నీళ్ళైనా, పప్పు కడిగిన నీళ్ళైనా, మనం కూరగాయలు కోసుకున్నప్పుడు ఆనియన్స్ నీళ్ళైనా మొక్కలకైతే వేస్తానండి. అలా వేయడం వల్ల మొక్కలు గ్రోత్ అనేది పెరుగుతుంది, ఫ్లవర్స్ కూడా బాగా పూస్తాయి. అలాగే వాటి నుంచి వచ్చే ఆకులు కూడా కొంచెం పెద్ద పెద్ద ఆకులతో లేతగా అయితే వస్తాయి. ఈసారి మీరు కూడా అలా ట్రై చేయండి. ఏ నీళ్ళైనా సరే, కొంతమంది బియ్యం కడిగిన నీళ్ళు వేస్తే చచ్చిపోతాయి మొక్కలు అంటారు, కానీ ఏం చచ్చిపోవండి. బియ్యం కడిగిన నీళ్ళలో కాఫీ పొడి ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ కాఫీ పొడి ప్యాకెట్ కూడా వేసి కలిపేసి ఒక బకె అన్ని ఒక రెండు లీటర్లు నీళ్ళు వేసి కొన్ని కొన్ని వేసామంటే మొక్కల్లో గ్రోత్ మాత్రం చాలా బాగా పెరుగుతుందండి. ఇంక పప్పు అయితే ఇలా కడిగేసుకున్న తర్వాత టమాటాలు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. ఈ పసుపు సాయి పసుపు అండి, అందుకే చిటికెడే వేసాను. కొంచెం వేస్తే చాలండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది, అందుకనే తక్కువ వేసాను. ఇదివరకు నేను పెసరపప్పు అసలు తక్కువ అండి వాడడం, పెసరపప్పు అయితే వండేదాన్ని కాదు, ఎక్కువ కందిపప్పే వండేదాన్ని. కందిపప్పులోనే ఆకుకూరలు, తోటకూర అని, పాలకూర అని, చుక్కకూర అనేసి, Menthukura అని ఇలా వండేదాన్ని. కానీ ఇంకా ఇప్పుడు కందిపప్పు కూడా కల్తీ అనేది వచ్చేస్తుందండి. కందిపప్పు కూడా ఎక్కువ తింటుంటే గ్రా గ్యాస్ ట్రబుల్ అనేది ఎక్కువైపోతుంది. అందుకే ఇంక మే నెల కూడా ఎలాగో వస్తుంది కదా అనేసి నేను కందిపప్పు అయితే ఆపేసానండి. పెసరపప్పుతో కూడా చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. లెక్క అయితే కందిపప్పు కంటే పెసరపప్పు చాలా టేస్ట్గా ఉంది పప్పు అయితే. మీరు కూడా ఇలాగో ఒకసారి పెసరపప్పుతో వండి చూడండి, చాలా బాగుంటుంది. లోపైతే ఒక గిన్నెలోకి కొంచెం చింతపండు తీసుకొని శుభ్రంగా దాన్ని అయితే కడుక్కొని నానబెట్టుకుందాం.
మీరు అనుకుంటారేమో ఆకుకూర వేయలేదేంటి, పప్పును టమాటాలు వేసింది ఏంటి అని అనుకుంటారేమో. ఆకుకూర పప్పులో వేసేదానికంటే విడిగా ఫ్రై చేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది పప్పులో వేసి కలిపేస్తారు, అలా కాకుండా ఇలా వండితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. పెసరపప్పు కూడా ఎక్కువ విజిల్స్ అక్కర్లేదండి, రెండు విజిల్స్ చాలు. నానబెట్టిన పప్పు కాబట్టి ఒక విజిల్స్ చాలు, నానబెట్టకుండా ఉంటే కనుక రెండు విజిల్స్ చాలండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసుకోవాలి. కట్టేసుకొని పప్పు చల్లారిన తర్వాత మూత తీసి చూసిన తర్వాత ఆ పప్పు మెత్తగా మెదిపోయొద్దండి, ఓన్లీ గరిటతో తిప్పేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు కొంచెం డెలికేట్గా ఉంటుంది కాబట్టి మనం పప్పును మెదపక్కర్లేదండి. కందిపప్పుని అయితే కొంచెం మెత్తగా మెదపాలి, పెసరపప్పుని అయితే మెదపక్కర్లేదు, ఆటోమేటిక్గా అదే మెత్తపడిపోతుంది. ఇంకా మనం మెత్తగా మెదిపామంటే అది ముద్దపప్పులా తయారవుద్ది, అప్పుడు పప్పు Menthukura అనేది అసలు బాగోదు. చూసారు కదండి, పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పును ఓన్లీ గరిటతో అటు ఇటు తిప్పుకోవడమేనండి, గట్టిగా ఫ్రెష్ అయితే చెయ్యొద్దు. ఎందుకంటే నానబెట్టిన పప్పు వల్ల నాకు ఒక విజిల్కి అయితే మగ్గిపోయింది. ఇప్పుడు గరిటె అయితే తీసేసి ఇందా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు కొంచెం గుజ్జు అయితే తీసుకొని ఇందులో అయితే వేసేసుకుందాం. ఇలా చింతపండు గుజ్జు వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని కలుపుకొని అందులో కారం, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకొని మరగబెట్టుకోవాలి. ఈలోపు మనం Menthukura ఉంది కదండి, అది పక్క పొయ్యి మీద అయితే ఫ్రై అయితే చేసుకుందాము.
స్టవ్ మీద ఫ్యాన్ పెట్టి అందులో ఆయిల్ అయితే పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకోవాలి. ఇలా చితగ్గొట్టి వేసుకోవాలండి. అప్పుడే అవి పేలకుండా ఉంటాయి. చితగ్గొట్టకుండా వేసుకుంటే పేలుతాయి. అప్పుడు మన చేయి మీద లేదంటే మొహం మీద పడుతుంది. ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు దోరగా వేగిన తర్వాత జీలకర్ర అనేది వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని దోరగా వేగించుకుందాము. ఇలా వేగిన తర్వాత అది కరివేపాకు కడిగేసుకొని వేసుకుందాము. ఇలా వేసుకొని కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక్క ఆనియన్స్ కట్ చేసి అయితే వేసుకొని కలుపుకుందాం. ఆనియన్స్ మగ్గాలని ఏమీ లేదండి, వెంటనే మనం Menthukura వేసుకోవచ్చు. Menthukura శుభ్రంగా కడుక్కొని Menthukura అయితే వేసుకోవాలి. ఇలా Menthukura మొత్తం వేసుకున్నాక ఒకసారి తిప్పుకొని మూత అయితే పెట్టేసుకుందాం బాగా ఫ్రై అయ్యేదాకా. అలాగేనండి, మెంతాకుతో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. కంటి చూపు బాగుంటుంది, అలాగే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది మెయిన్ దీన్ని తినడం వల్ల. తినడమే కాదండి, మనం మెంతాకుని జ్యూస్ చేసేసి హెయిర్కి పట్టించిన హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే కోకోనట్ ఆయిల్లో మెంతాకు ఉసిరికాయ వేసి మరగబెట్టి ఆ ఆయిల్ డైలీ మన హెయిర్కి పట్టిస్తే లాంగ్గా ఎదుగుతుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే ఇందులో వేసిన పెసరపప్పు కూడా చాలా మంచిదండి మన హెల్త్కి. మే నెలలో చల్లదనాన్ని అయితే ఇస్తుంది పెసరపప్పు. అందుకే ఎక్కువగా పెసరపప్పు చారు అనేసి తాలింపప్పు అనేసి పెట్టుకుంటారండి. అందుకే ఆకుకూరలతో కూడా వండుకోవచ్చు పెసరపప్పుని. కొంచెం ఆ జిగురు అయితే ఉంటుంది కానీ కొంచెం నిమ్మకాయ రసం పిండితే ఆ జిగురు కూడా ఉండదండి. కాబట్టి మీరు పెసరపప్పుతోనే ట్రై చేయండి. కందిపప్పును కొంచెం పక్కకి పెట్టండి. కందిపప్పుతో కొంచెం గ్యాస్ట్రిక్ తప్ప అందులో పెద్దగా ఉపయోగాలు ఉండవు. పెసరపప్పుతో అయితే గ్యాస్ట్రిక్ అనే ప్రాబ్లం ఉండదు. మనకి మే నెలలో ఎక్కువగా చల్లదనాన్ని ఇస్తుంది. కాబట్టి ఆకుకూరలు కూడా పెసరపప్పుతో అయితే వండుకోవచ్చు. కాబట్టి ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా మొత్తం మనమైతే మెంతాకును మొత్తం ఇలా ఫ్రై అయితే చేసుకుందామండి.
చూడండి, మెంతాకు అయితే ఫ్రై అయితే అయిపోయిందండి చక్కగా. ఇప్పుడు పప్పు అందులో వేసేసుకుందాము. పప్పు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం పప్పులో సాల్ట్ అనేది వేసాం కదా, ఇప్పుడు మిక్స్ చేశాక మళ్ళీ టేస్ట్ చేయండి. సాల్ట్ ఉందో లేదో, సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ సాల్ట్ అనేది వేసుకోండి. చూడడానికైతే చాలా బాగుంది కదా. ఇంతేనండి, పెసరపప్పు Menthukura రెడీ అయ్యింది. నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి.